మహబూబ్ నగర్ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ బిడ్డగా, మీలో ఒక్కడిగా, పాలమూరు కష్ట నష్టాలు తెలిసిన వాడిగా మీకు విజ్ఞప్తి చేయాలనుకుంటున్నా. మన బాగు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన మహబూబ్ నగర్ అభివృద్ధి కోసం మీరు సూచనలు చేయండి. పార్లమెంటు ఎన్నికల అజెండాను మనమే నిర్ణయించుకుందాం. కానీ విని ఎరుగని రీతిలో మహబూబ్ నగర్ మేనిఫెస్టో మనందరము కలిసి తయారు చేసుకుందాం. మీకు ఏం కావాలనో చెప్పేటందుకు పక్కనున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి వివరాలు నింపండి. మన పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ అన్న సారథ్యంలో మహబూబ్ నగర్ అభివృద్ధికి నేను వారధినవుతానని సవినయంగా మీకు వేడుకుంటున్నా. మీ ఓటు హస్తం గుర్తుపై వేసి మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా నన్ను గెలిపించండని ప్రార్థిస్తున్నా. నీళ్లు నిధులు తెచ్చి కరువు కన్నీళ్లు తుడిచే అవకాశం నాకు ఇవ్వండి. మీ Challa Vamshi Chand Reddy.